అండి, welcome to my channel. A P ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లులకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు గత కొన్ని సంవత్సరాలుగా తీవ్రమైన ఆర్థిక సవాళ్ళను అయితే ఎదుర్కొంటున్నారండి. వారికి చట్టబద్ధంగా చెల్లించాల్సినటువంటి అర్జిత సెలవుల నగదు మరియు గ్రాట్యుటీ, కరువు భత్యం బకాయిలు, వేతన సవరణ సంఘం బకాయిలు వంటి అనేక ఆర్థిక ప్రయోజనాలు అపరిష్కృతంగా పేరుకుపోయాయి. ఈ పరిస్థితి ఉద్యోగుల కుటుంబాలపై గణనీయమైనటువంటి ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ సంఘాలు తమ ప్రయత్నాలను కూడా మరింత ముమ్మరం చేశారు. అయితే ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుల నాయకత్వంలో వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు నూతన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అయితే, మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారిని మరియు ఇతర ఉన్నతాధికారులను పలుమార్లు కలుసుకున్నారండి. ఈ సమావేశాల్లో వారు ఉద్యోగులు మరియు పెన్షనర్ల ముందున్న తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులని కూలంకషంగా వివరించడం జరిగింది. పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలను తక్షణమే విడుదల చేసి ఆర్థికంగా అండగా నిలవాలని వారు ప్రభుత్వాన్ని అభ్యర్థించారు. అయితే ఉద్యోగ సంఘాల విజ్ఞప్తులు మరియు ఎన్నికల సమయంలో ప్రభుత్వం ఇచ్చిన హామీల అనుగుణంగానే పెండింగ్ బకాయిల విడుదలలో కొంత సానుకూలత అయితే కనిపించడం ప్రారంభమైంది. ప్రభుత్వం దశల వారీగా బకాయిలను చెల్లించే ప్రక్రియను అయితే చేపట్టిందండి. ఇది ఉద్యోగ వర్గాల్లో కొంత ఆశనైతే రేకెత్తిస్తోంది. నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కీలకమైన బకాయిలు పరిష్కారం అయితే దృష్టి సారించింది. వాటిలో ప్రభుత్వం మొదటగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పదవీ విరమణ చేసినటువంటి వారికి సంబంధిత అర్జిత సెలవు నగదును వారి బ్యాంక్ ఖాతాలో జమ చేయడం ప్రారంభించిందండి. రెండు వేల ఇరవై మూడులో ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును అరవై నుండి అరవై రెండు సంవత్సరాలకి పెంచిన కారణంగా సాధారణ పదవీ విరమణల సంఖ్య తక్కువగా అయితే ఉంది. అయితే అదే సంవత్సరంలో స్వచ్ఛంద పదవీ విరమణ వీఆర్ఎస్ తీసుకున్న వారి సంఖ్య ముఖ్యంగా పోలీస్ శాఖలో గణనీయంగా అయితే ఉందండి. ప్రస్తుతం వీఆర్ఎస్ తీసుకున్న వారందరికీ కూడా ఈ ఎన్హాన్స్మెంట్ మొత్తాలు విజయవంతంగా జమ అవుతున్నాయి. ఇది ఈ వర్గం ఉద్యోగులకి గణనీయమైన ఆర్థిక ఉపశమనాన్ని అయితే కలిగించింది. ఇక రెండవది, గత రెండు సంవత్సరాలుగా నిలిచిపోయినటువంటి జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ మరియు ఏపీ ప్రభుత్వ జీవిత బీమా ఏపీజీఎల్ఐ రుణాలు మరియు తుది చెల్లింపులకు సంబంధించిన బకాయిలను ప్రభుత్వం పూర్తిగా అయితే క్లియర్ చేస్తుందండి. ఇక గత ఏప్రిల్ నెల నుంచి ప్రతి నెల కూడా జీపీఎఫ్ మరియు ఏపీజీ జిఎల్ఐ చెల్లింపులు సకాలంలో అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఈ ఖాతాలకు సంబంధించి ఎటువంటి బకాయిలు పెండింగ్లో లేవండి. ఇది ఉద్యోగుల్లో నమ్మకాన్ని అయితే పెంచింది. ఇక కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించి ప్రభుత్వం తన వాటాగా చెల్లించాల్సిన పద్దెనిమిది నెలల కాంట్రిబ్యూషన్ మొత్తాన్ని కూడా వారి ఖాతాల్లో అయితే జమ చేసింది. ఈ చర్య సిపిఎస్ ఉద్యోగులకి గణనీయమైన ఆర్థిక ఊరటనైతే ఇచ్చిందండి. ఇక ప్రభుత్వం కొన్ని బకాయిలు క్లియర్ చేసినప్పటికీ రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఇంకా అనేక కీలకమైన బకాయిలు పెండింగ్లో అయితే ఉన్నాయండి. వీటి పరిష్కారం కోసం ఉద్యోగ వర్గాలు ఆతృతగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే జనవరి నుంచి పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి అర్జిత సెలవు నగదు మరియు గ్రాట్యుటీ ఇంకా విడుదల కాలేదు. రెండు వేల ఇరవై మూడు బకాయిలు పూర్తి చేశాక ఇదే క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చెల్లింపులు అయితే జరుగుతాయని ఉద్యోగ వర్గాలు అయితే ఆశిస్తూ ఉన్నాయి. అయితే పదవీ విరమణ చేసిన అనేక మందికి గ్రాట్యుటీ చెల్లింపులు సంవత్సరాలుగా అయితే నిలిచిపోయాయి. ఇక పదవి ఇది పదవీ విరమణ అనంతరం ఆర్థిక భద్రతకి అత్యవసరం కాబట్టి దీనిని తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయండి. ఇక రెండు వేల పద్దెనిమిది నుంచి చెల్లించాల్సినటువంటి పాత కరువు భత్యం డిఏ బకాయిలతో పాటు కొత్తగా విడుదల చేసిన నా చేయాల్సినటువంటి నాలుగు డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేపథ్యంలో డిఏ చెల్లింపులు ఉద్యోగులకి అత్యంత కీలకమైనవండి. మొత్తానికైతే గత పి వేతన సవరణ సంఘం పిఆర్సీకి సంబంధించి బకాయిలు ఇంకా పూర్తిగా చెల్లించలేదు. అదేవిధంగా కొత్త పిఆర్సీ కమిషన్ను కూడా వెంటనే నియమించి ఈలోపు మధ్యంతర భృతి ప్రకటించాలన్నది ఉద్యోగుల ప్రధాన డిమాండ్ అండి. ఇది ఉద్యోగుల వేతన సవరణ ప్రక్రియను మరింత వేగవంతమైతే చేస్తుంది. అయితే రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా అంటే డిసెంబర్ మధ్య కాలంలో పదవీ విరమణ చేసిన వారికి రావాల్సిన సరెండర్ లీవ్ వ్యత్యాసానికి సంబంధించిన బిల్లులు సిఎఫ్ఎంఎస్లో నిలిచిపోయాయండి. వాటికి ప్రభుత్వం తక్షణమే అనుమతి ఇవ్వాల్సి ఉంది. అయితే ఏళ్ళ ఎన్నో ఏళ్లుగా పేరుకుపోయిన బకాయిల సమస్యలపై కొత్త ప్రభుత్వం సానుకూలంగానే స్పందిస్తోంది. ఇక చెల్లింపులు ప్రక్రియను ప్రారంభించడం హర్షణీయమైన పరిణామం అండి. గతంలో దాదాపుగా ఎనిమిది వేల కోట్ల వరకు బకాయిలు చెల్లించిన అనుభవం ఉండటం, ఇప్పుడు మళ్ళీ ఈ ప్రక్రియను మొదలు పెట్టడం ఉద్యోగ వర్గాల్లో ఆశను రేకెత్తిస్తోంది. అయితే కేవలం కొన్ని వర్గాలకే కాకుండా రెండు వేల ఇరవై నాలుగులో పదవీ విరమణ చేసిన వారికి, అలాగే ఇతర ఉద్యోగులకు రావాల్సిన డిఏ, పిఆర్సీ బకాయిలన్నింటినీ కూడా ఒక స్పష్టమైన షెడ్యూల్ ప్రకారం విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు గట్టిగా అయితే కోరుకుంటూ ఉన్నాయి. ప్రభుత్వం ఈ సానుకూల దృక్పథాన్ని స కొనసాగిస్తూ మిగిలిన బకాయిలను కూడా త్వరితగతిన మరియు పారదర్శకంగా పరిష్కరిస్తే కనుక లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్లు ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి వీలవుతుందండి. ముఖ్యంగా దసరా పండుగ వంటి కీలక సమయాల ముందు ఈ బకాయిలు విడుదలైతే అది వారికి గణనీయమైన ఆర్థిక ఊరటను కలిగిస్తుంది మరియు ప్రభుత్వంతో వారి సంబంధాలను మరింత బలపరుస్తుందండి. ఇక ఉద్యోగుల సంక్షేమంపై ప్రభుత్వం చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం కూడా. ఏది ఏమైనా మొత్తానికి ఈ నెలలో అంటే ఈ సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా పెండింగ్ బకాయిలు భారీగానే విడుదలవుతాయని చెప్పి అటు ఉద్యోగులు, ఇటు పెన్షనర్లు, అటు ఉద్యోగ సంఘాలందరూ కూడా గట్టిగా కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మొన్ననే ఉద్యోగులకి నలభై నుంచి అరవై వేల వరకు కూడా డిఏ బకాయిలు కొంతమంది ఉద్యోగులకి జమ కావడం జరిగింది. కాబట్టి ఇది ఒక శుభపరిణామంగా సూచిస్తూ ఖచ్చితంగా ఈ నెలలో మిగిలిన ఉద్యోగులకు కూడా ఈ డిఏ బకాయిలు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.